మీకు చీకటి నచ్చకపోతే, కానీ కలియుగంలో నడుస్తున్నట్లయితే, ఆచే మీ కాగడా అవ్వనివ్వండి. మీకు వేచి ఉండడం నచ్చకపోతే, కానీ మార్పు కోసం ఆరాటపడుతుంటే, మీలోని అవతారాన్ని వెతకండి. మీకు నిరాశ నచ్చకపోతే, కానీ కళ్ళు కంటున్నట్లయితే, మీ విశ్వాసం మీ వంతెన అవ్వనివ్వండి. కలియుగం భారాలు పెరిగి ఆశలు సన్నబడే కాలం. వర్షంలో వంతెనలు మునిగిపోవడం, రథాలు మనల్ని దాటి వెళ్ళడం, మన శ్వాస కూడా నిర్జీవంగా అనిపించడం మనం చూస్తాం. అయినా ఈ శబ్దంలోనూ గందరగోళంలోనూ ఒక నిశ్శబ్దమైన ఆకాంక్ష పెరుగుతుంది. ప్రతి గాయం, ప్రతి అన్యాయం మనకు సహనాన్ని నేర్పుతుంది. మనం ఎదురు చూస్తాం, తెల్ల గుర్రం మీద వచ్చే రక్షకుడి కోసం మాత్రమే కాదు, మన అందరిలో ఉన్న కల్కి కోసం. గాలివానలో చిరిగిన కాగితంలా మనం చిరిగిపోయినా, మనం ఇంకా నయం చేసుకోగలం, ఇంకా ఆశించగలం. ఓ దైవమా, నీ రాకముందు మనం ఇంకెంత భరించాలి? మమ్మల్ని నీ జెండాగా, నీ ప్రయాణంగా, నీ తుఫానుగా కానివ్వు. కల్కి మేలుకొనే వరకు మన ఆత్మ వదులుకోకూడదు. ఎందుకంటే చీకటి నడిబొడ్డున కూడా దైవం మనల్ని వెలుగు కోసం సిద్ధం చేస్తుంది.